మెదక్ అసెంబ్లీ నియోజకవర్గంలో పోలింగ్ అనంత అనంతరం సోమవారం రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఇరవై ఎనిమిది రూట్లలోని ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఎన్నికల సామాగ్రిని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల రిసీవింగ్ కేంద్రానికి తీసుకువచ్చారు. పి ఎలక్షన్ ఎన్నికల అధికారులు వాటిని ఎన్నికల అధికారులు స్వీకరించి స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. మంగళవారం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో సేకరించిన స్ట్రాంగ్ రూమ్ల నుండి ఈవీఎంలు, వీవీప్యాట్లను బీవీఆర్ఐటికి పోలీసు బందోబస్తు మధ్య తరలించారు. మంగళవారం ఉదయం బీవీఆర్ఐటి స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను భద్రపరిచినట్లు రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు.
పోలీస్ సిబ్బంది పోలీస్ సిబ్బంది భోజనాలు చేసుకున్న తర్వాత.
పొరపాటుకు తావివ్వకుండా విజయవంతం చేసినటువంటి ఎన్నికల సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. చక్కగా వేదికకు ఎడం వైపున భోజనశాల డైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ మీ భోజనాలను ముగించుకొని ప్రశాంతంగా కౌంటర్లలో మీ మీ మెటీరియల్ని అప్పగించాలి. సుదూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రతి రిసీవ్ చేసుకునే దయచేసి ఎన్నికల సహాయకులు త్వరగా ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కి తరలించాలి. చాలా పేర్కొని ఉన్న ఈవీఎంలు కౌంటర్లలో తొందరగా కౌంటర్ వద్ద ఉన్నటువంటి బ్యాగ్లను ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్కి తరలించాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఐదు సహాయక సిబ్బంది టీమ్స్ ఉన్నాయి. మరి ఈవీఎంలను ఆయా కౌంటర్ల దగ్గరికి ప్రిజైడింగ్ ఆఫీసర్లకు సిబ్బందికి ఇబ్బంది కాకుండా తీసుకెళ్లాలండి, పట్టుకొని వెళ్ళాలి. కౌంటర్లలో క్లియర్ అయినటువంటి ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి సహాయకులు తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మెదక్ సెగ్మెంట్ స్థాయి ఎన్నికలను విజయవంతంగా పూర్తి చేసినటువంటి ఎలక్షన్ సిబ్బందిని అందరినీ కూడా గౌరవ ఏఆర్ఓ గారు అభినందిస్తూ ఉన్నారు. చక్కటి టీమ్ స్పిరిట్ను ప్రదర్శించి ఎన్నికలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ పద్నాలుగు కౌంటర్లకు ఎదురుగా అందజేయండి. అయితే ఒక పది నిమిషాలు ఆలస్యం కావచ్చు, కానీ అన్నీ క్లియర్ చేసుకొని, ఎందుకంటే ఏది ఫుల్ ఫార్మెట్లో లేకున్నా మళ్ళీ ఫోన్ వస్తుంది ప్రిజైడింగ్ ఆఫీసర్కి. దయచేసి గమనించి సెక్టోరల్ ఆఫీసర్ గారు అలాగే ప్రిజైడింగ్ ఆఫీసర్ గారు అన్నీ కూడా క్లియర్గా కంప్లీట్ షేప్లో ఫార్మెట్లను అన్నింటినీ కూడా పూర్తి చేసుకొని ఒక పది నిమిషాలు వేచి ఉన్నా సరే మరి ఎన్నికల సామాగ్రిని అప్పగించి వెళ్ళాల్సిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను.